Sir sir చెప్పినట్లుగా I have led all the teams and మనకి ఇందులో మెయిన్ ఏంటంటే మల్టిపుల్ స్టేట్స్ లో జరగడం జరిగింది. ఆ మల్టిపుల్ స్టేట్స్ లో జరిగే క్రమంలోనే we have arrested a foreign national in this. Vietnam person కూడా ఒకరిని అరెస్ట్ చేయడం జరిగింది ఇందులో, ఈ సిమ్ బాక్స్ ఇన్వాల్వ్మెంట్ లో. సో ఎస్పెషల్లీ వియత్నాం పర్సన్ ఇక్కడికి వచ్చి వీళ్ళకి నేర్పించి ఇలా చేయాలి, ఇలా చేయాలి అని చెప్పేసి లోకల్ రిక్రూటర్స్, ఆల్రెడీ సార్ చెప్పలేదు కదా, ఆ లోకల్ రిక్రూటర్స్ కి ఇలా నేర్పించి ఇక్కడ నుంచి వెళ్ళిపోవడం జరుగుతుంది. So luckily, because of our input and everything, we could identify many places. Many multiple states లో కూడా మేము రైడ్స్ టీమ్స్ అన్ని పంపించి అక్కడ రైడ్ చేయడం వల్ల we could prevent huge losses definitely, because as far as our inputs, మేము ఇప్పటివరకు ఐడెంటిఫై చేసిన ఒక్క సిమ్ బాక్స్ లోనే సుమారుగా నియర్లీ సిక్స్టీన్ హండ్రెడ్ సిమ్స్ దొరకడం జరిగింది. ఆ ఇన్పుట్ ద్వారా ఎంత లాస్ చూస్తే it was more than twenty crores only in Andhra Pradesh. Other states లో ఎంత క్రైమ్ రిపోర్ట్ అయిందో ఇంకా డేటా ఫుల్ గా it's ongoing process, we will further update you. And ఇందులో ఎస్పెషల్లీ పిఓఎస్ సిమ్ కార్డ్స్ ఎలా ప్రొక్యూర్ చేసుకుంటున్నారంటే, ఆ, మీకు for example, as a subscriber ప్రజలు ఒకరు వెళ్ళి నాకు సిమ్ కావాలి అని అడగచ్చు. Or else mostly M N Ps, big day అని చెప్పేసుకొని, అంటే సమ్ ఇంపార్టెంట్ డేస్ పెట్టుకొని ఎక్కువ ఎంఎన్పిస్ ట్రాన్స్ఫర్ చేయడం లాంటివన్నీ చేయడం జరుగుతుంది. ఆ ఎంఎన్పి ట్రాన్స్ఫర్ లో అయ్యేటప్పుడు మీరు సబ్స్క్రైబర్ గా నాకు సిమ్ కావాలని రోడ్ మీద P O S points, point of sale point ఉంటుంది కదా, అక్కడికి వెళ్తారు. వెళ్ళగానే మీకు సిమ్ కావాలంటే అన్ని ఈకేవైసీ అన్ని చేస్తారు. చేశాక they will tell. చేశాక ఇన్పుట్ అలాగే ఉంటుంది. చేశాక ఇది లేదంటే మీది నైన్టీ డేస్ అవ్వలేదు, నైన్టీ డేస్ తర్వాత అవుతుంది అని అంటారు. అదే ఈకేవైసీ డేటాని అది కొత్త సిమ్ తీసుకోవడానికి ఇల్లీగల్ గా at the point of sale దగ్గర జరుగుతూ కొత్త సిమ్ మీకు తెలియకుండా మీ పేరు మీద తీసేసుకుంటారు. అట్ the same time మీకు ఒక సిమ్ కావాలి, ఖచ్చితంగా మీరు కొత్త సిమ్ కావాలంటే ఫింగర్ ప్రింట్ పెడతారు, ఫేస్ స్కాన్ అవుతుంది. వాళ్ళు ఏమంటారు అక్కడ? సరిగ్గా పడలేదు, మళ్ళీ చేయండి, ఇంకొకసారి చేయండి అంటారు. కానీ యాక్చువల్ గా ఇంకొక సిమ్ క్రియేట్ అవుతుంది. అది మీరు సరిగ్గా చూసుకోవాలి. ఒకవేళ పబ్లిక్ ఎవరైనా సబ్స్క్రైబర్స్ సిమ్స్ కోసం వెళ్తే సరిగ్గా పడలేదంటే లేదు చూపించు, చూపించుకోవాలంటే మీరు చూసి వెరిఫై చేసి ఓకే అవ్వలేదు, సో అయ్యండి, అయ్యింది, no, don't entertain the such people. Or else all public కి మనకి సంచార్ సాథి యాప్ ఒకటి ఉంది. అందులో you can definitely verify based on Aadhaar card how many SIMs have been activated. మీ పేరు మీద ఎన్ని సిమ్స్ ఉన్నాయో ఖచ్చితంగా తెలుస్తుంది. సంచార్ సాథి యాప్ ఒకటి ఉంది. అందులో డెఫినెట్లీ మీ ఆధార్ ఎంటర్ చేసుకుంటే you can verify how many SIMs have been activated on your name. మీ మీది కావు అని ఎవరంటే అక్కడ వెంటనే రిపోర్ట్ చేస్తే విత్ ఇన్ ఫ్యూ అవర్స్ అది డిస్కనెక్ట్ చేయడం జరుగుతుంది. అది కానీ క్రైమ్ లో యూజ్ చేస్తే అక్కడి నుంచి క్రైమ్ జరగకుండా ఉంటుంది. సో ప్రజలందరికీ మళ్ళీ మళ్ళీ విజ్ఞప్తి మా తరపు నుంచి, మీకు ఎటువంటి కంప్లైంట్స్ వచ్చినా we are available as A P Police.
We are available twenty four into seven. You can call us at one nine three zero, especially in any cyber crimes. ఇప్పుడు ఎస్పెషల్లీ పెద్దవాళ్ళని మోసం చేయడానికి కానీ, లేకపోతే అన్ఎంప్లాయిడ్ మోసం చేయడానికి కానీ, already we have kept it. Foreign national local operators ఎలాగా రిక్రూట్ చేసుకుంటారో, మనకి జాబ్ కావాలి అని చెప్పి ఇలా అని చెప్పేసి అక్కడ తీసుకోవడం వెళ్ళిపోతున్నారు. తీసుకెళ్ళి అక్కడ ఫైనల్ గా అక్కడ అక్కడ సమ్ ఐసోలేటెడ్ ప్లేసుల్లో ఎవరి సిగ్నల్.